Hi friends, welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన దుమ్మరేకొద్దండి. వయసు వచ్చి 1.5 సంవత్సరం అండి. బుల్లెట్ కట్ట, మంచి లావు కట్ట అండి. 1.5 సంవత్సరం కోడి. టేప్కి అయితే బటన్ సైజ్ 16 ఉంటుందండి. కానీ 15 మొక్కలు కోడి అండి. టేప్ అయితే బటన్కి 16 ఉంటుందండి. కానీ 16 ముక్కల సైజు కోడి. ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. దీనికైతే ఒకసారి పెట్టాము, బాగానే పోట్లాడింది. సో అంటే వీడియో తీయలేదండి. నమ్ముకుంటే తీసుకోండి. ఇలా మనం ఇచ్చిన దోమరకదాన్ని సక్సెస్ అయ్యాయని చాలా మంది కావాలంటే అడగండి. మనం ఇచ్చిన దోమరకదాన్ని సక్సెస్ రేట్ ఉన్నాయండి. మంచి లావు కట్ట, మంచి చక్కటి చిలకడ, మంచిదండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. సో ఎవరికైనా కోడి నచ్చినైతే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. పాసిబుల్ ఉన్న ఏరియాకి ట్రాన్స్పోర్ట్ అయితే మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. అధికంగా మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ అయితే నేను పెట్టడమే నా బాధ్యత, ట్రాన్స్పోర్ట్ అయితే మీదండి. ఓకే, మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. సో కావాల్సినంత కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అదే టైం పాస్ చేయొద్దండి. నేను వీడియో పెట్టేది ఇదే వీడియో అండి. మళ్ళీ వీడియో పెట్టండి, లైవ్ పెట్టద్దండి. ఈరోజు తీసిన వీడియోని మీకు నచ్చితేనే కాల్ చేయండి. చాలామంది టైం పాస్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు వద్దండి. కావాల్సిన జెన్యున్గా కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.